హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయలు హార్వెస్ట్ చేస్తున్నాము. ఇంకా తీగలన్నీ తీసేస్తున్నామండి. ఇదే లాస్ట్ క్రాపు. ఈ ఎండలు ముదిరేసరికల్లా పిందెలు పడుతున్నాయి, హంసిపోతున్నాయండి మొత్తము. పిందెలైతే చాలానే వస్తున్నాయి, కానీ మొత్తం హంసిపోతున్నాయండి. ఇంకా ఈరోజు ఉన్నవరకు హార్వెస్ట్ చేసేస్తాను. ఇక రెండు మూడు రోజుల్లో తీగలు తీసేద్దాం అనుకుంటున్నారు, వాటర్ ఆపేసి. ఇంకా చా ఈ ఈ కాయలు వచ్చిన తర్వాత చాలా పిందెలు పడ్డాయండి, కానీ ఒక్కటి కూడా కాయలు అవ్వట్లేదు. మాకు ఎండలు ఎక్కువగానే వస్తున్నాయి. ఇంకా ఆకంతా రాలటము, టెర్రస్ అంతా ఖరాబ్ అవటము అలా అవుతుంది. ఇంకా అందుకని ఇక తీసేద్దాం అనుకుంటున్నాను. ఇవే లాస్ట్ బీరకాయలండి. మీకు ఈ వీడియో తీసి మీకు చూయించేసి ఇద్దామని. ఇంకా ఒక రెండు కేజీల పైన దొరికేలా ఉన్నాయి. చేస్తున్నాను. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి. ఫ్రెష్గానే ఉన్న ఉన్న ఇప్పుడు వచ్చినవి అయితే ఫ్రెష్గానే ఉన్నాయండి. ఇంకా పడేవి మాత్రం అస్సలు బాగోట్లేదు. కింద పైన సన్నగా ఎర్రగా అయిపోయి మధ్యలో ఏదో లావుగా అవుతూ అలా పనికి రాకుండా అయిపోతున్నాయి. రోజు వాటరు కంపల్సరీగా ఇచ్చినా కానీ అవి రావట్లేదండి. ఇంకా బెండలకి బీరకాయలు రావనుకుంటా. ఇప్పుడైతే ఉన్న వరకు కోసేస్తున్నా అండి. ఈరోజు బీరకాయలు, రేపు దొండకాయలు, అలా ఉన్న కూరగాయలన్నీ రోజుకొకటి కో హార్వెస్ట్ చేసేసి ఇంకా తీగలన్నీ తీసేపిస్తానండి. ఇంకా ఫ్రూట్స్ ప్లాంట్స్ వరకే ఉంచుకుంటాను. ఈ తీగల ప్లాంట్స్ ప్లాంట్స్ మొత్తం తీసేద్దాం అనుకుంటున్నాము. ఈ ఎండలకి రావటానికి కూడా ఇక పైకి ఇబ్బందిగానే ఉంది కొంచెం. నైట్ టైం అయితేనే కుదురుతుంది. ఇంకెంత మనం చేసినా కానీ అవి రావండి ఈ ఎండలకి. మనం ఎంత చేసినా కానీ. ఇక్కడేమన్నా దొరికితే కాకరకాయలు తీగ పచ్చగానే ఉంది కానీ ఒకటి ఒకటి అలా దొరుకుతున్నాయండి. ఆ ఒకటి ఒకటి దాచిపెట్టి ఏం చేద్దాము? అందుకనే ఇక కాకర తీగతో సహా సొరతీగ అన్నీ తీసేద్దాం అనుకున్నా అండి. ఇక్కడ ఒక్క సొరకాయ ఉందండి. ఈ సొరక పింద పడిన తర్వాత చాలా పిందెలు పడ్డాయి, కానీ అవన్నీ అవిసిపోయాయండి. వస్తాయేమో ఉంటాయేమో ఉంచుదామా అన్నట్లు ఉంటున్నాను, కానీ అవి రావట్లేదు. ఇంక మా తీసి ఇవ్వండి మొత్తం మనం ఇప్పటి వరకు నేను హార్వెస్ట్ చేసినవి మీకు చూపిస్తున్నాను. వీటి వరకు అయితే ఫ్రెష్గా బాగానే ఉన్నాయండి. ఇంక ఇవి ఫైనల్.
మూడు కేజీల వరకు అవుతాయండి. ఒక సొరకాయ దొరికింది. ఏదో ఒక నాలుగు వంకాయలు, వం రెండు కాకరకాయలు అండి, రెండు ఓ నాలుగు వంకాయలు దొరికాయి. వంగ చెట్లు కూడా కోసేద్దాం అనుకుంటున్నా అండి. ఇంకా గుత్తి వంకాయలు ఉన్నాయి, అవి కూడా రేపు కోసేసి వాటిని కూడా తీసేస్తాను. ఈరోజు ఇంతవరకు అండి హార్వెస్ట్.